జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తీసుకురావాలి అని కంకణం కట్టుకున్నటువంటి మేధావుల్లో కంచ ఐలయ్య గారు ఒకరు. ఆయన సాక్షిలో పుంఖాను పుంఖాలుగా వ్యాసాలు రాస్తున్నారు దీనికి సంబంధించి. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విప్లవకారుడు, ఈ దేశ చరిత్రలో అతి తక్కువ మంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకర సంస్కరణలు తీసుకొచ్చారు అనేక రంగాల్లో అని పదే పదే రాస్తున్నారు. ఆయన పేదలకు ప్రతినిధి, పేదల పెన్నిధి, మిగతా వాళ్ళంతా కూడా పెత్తందారులు అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడో కంచ ఐలయ్య గారు కూడా అదే మాట చెప్తూ వస్తున్నాడండి. ఒక సిరీస్ ఆఫ్ ఆర్టికల్స్ రాస్తున్నాడు ఆయన సాక్షిలో. అదొక పెద్ద ఐరన్ అని చెప్పాను గతంలో. సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పత్రికలో ఆయన అడ్డగోలుగా సంపాదించి వేరే వాళ్ళు ఎవరో పెట్టుబడులు పెడితే దాన్ని తను సొంతం చేసుకున్నటువంటి పత్రికలో జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవారు, మిగతా వాళ్ళంతా కూడా విలన్లు అని చెప్పి ఈయన రాస్తున్నారు. అందులో తాజాగా ఒక ఆర్టికల్ రాశారు. అదేంటంటే ఉద్యోగులు చాలామంది కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు, అందరికీ తెలుసు అది. ఉద్యోగులు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉన్నారు ఆ ఎన్నికల్లో. ఎందుకు? వారు ఏం ఆశించారంటే చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా భారీ ఎత్తున మాకు చాలా చేస్తాడు అని చెప్పి కూడా అనుకున్నారు ఆ రోజున. అయితే పరిస్థితి అంతా తలక్రిందులైంది. తర్వాత చివరికి ఏమిటయ్యా పరిస్థితి అంటే నెల నెలా మా జీతం మాకు వస్తే చాలు అనేటువంటి స్థితికి ఉద్యోగులు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ నేపథ్యంలో మరి ఈ ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయరేమో అనేటువంటి భయంతో కంచ ఐలయ్య గారు ఒక వ్యాసం రాశారు, ఏపీ ఉద్యోగులతో ఒక మాట అని. ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థని సమూలంగా మారుస్తున్నాడు, గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొస్తున్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలి మనందరం కలిసి. చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేశాడు గతంలో, చాలా ప్రమాదకరమైనటువంటి పనులు చేశాడు. స్కూళ్ళు, జూనియర్ కాలేజీల విద్యా ప్రైవేటీకరణ చేశాడు. వేరే దానికి ఆపోజిట్గా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఈ విధంగా ఈ ఆర్టికల్ అంతా రాశాడండి. అయితే బేసికల్లీ నా పాయింట్ ఏమిటంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడా స్కూల్ విద్యా విధానంలో? అందువల్ల అది చూసి మురిసిపోయి టీచర్లందరూ, ప్రభుత్వ టీచర్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా, లేక ఇతర వర్గాలు కూడా ఓటేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కాస్మెటిక్ చేంజెసా లేదు నిజమైన సంస్కరణలా అనేది కదా ప్రశ్న. ఇంతవరకు స్కూల్ విద్యా విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మార్పుల వల్ల కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవి అనేటువంటి అధ్యయనం ఏమీ రాలేదండి. ఇన్ఫ్యాక్ట్ ఉపాధ్యాయ సంఘాల నాయకులు చాలా కాలం చెప్తున్నారు, టీచర్లు కూడా చాలా కాలం చెప్తున్నారు, అయ్యా యాక్చువల్గా ఇప్పుడు చేసినవన్నీ కాస్మెటిక్ అంటే పై పైన మేకప్ మాత్రమే, ఇది కొన్ని స్కూల్ భవనాలకు రంగులు వేశారు డబ్బులు ఖర్చు పెట్టి. కొన్ని గతంలో ఉన్నటువంటి పిల్లలకి బెల్టులు ఇట్లాంటివి ఇవ్వడం అంటే గతంలో కూడా ఉందండి. వాటికి పేర్లు మార్చి వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసినంత మాత్రాన అవన్నీ కొత్త పథకాలు కాదు. ఈ పథకాలు చాలా గతంలో కూడా ఉన్నాయి, గత ప్రభుత్వంలో కూడా ఉన్నాయి. ఈయన చేసిన ఒకటి రెండు పనులు ఏమిటంటే, ఒకటి స్కూల్ భవనాలకు రంగులు వేశారు, ఒకటి ఇంగ్లీష్ మీడియం పేరుతోటి మిగతా వాళ్ళందరినీ విలన్లుగా చూపించడానికి ఒక ప్రయత్నం చేశారు. నేను ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతున్నాను, అదే గొప్ప సంస్కరణ అని చెప్పి. దాంతోపాటు టీచర్ల మీద చాలా జులుం చేశారు. వారు చేసిన పనులు ఇవి. అయితే వాస్తవంగా అసలు ఏంటి, దీనివల్ల బెనిఫిట్ జరిగిందా ఏమిటి అని చూస్తే మనకి ఇంతవరకు ఏ అధ్యయనం కూడా చెప్పట్లా ఇది అద్భుతంగా జరిగిందని. ఇన్ఫ్యాక్ట్ గతంలో విమర్శకులు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డ్రాప్అవుట్ రేట్ ఇంకా పెరిగింది గతంలో కంటే స్కూల్స్లో. ఏం చెప్తున్నారంటే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం కంటే ఆ తర్వాత సంవత్సరంలో ఎనిమిది లక్షల మంది పైగా స్టూడెంట్స్ డ్రాప్అవుట్ అయ్యారు. డ్రాప్అవుట్ అయ్యారు అంటే అర్థం ఏంటంటే స్కూల్లో పరిస్థితులు బాగాలేవనండి, అనుకూలంగా లేవని పిల్లలకి. అంతకుముందు ముప్పై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మంది స్టూడెంట్స్ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు నాటికి అది సారీ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది ఉంటే ఆ తర్వాత సంవత్సరంలో అది ముప్పై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి దిగజారింది అనేది ఒకటి. తర్వాత ఇంగ్లీష్ మీడియం యొక్క ఫలితాలు ఎంతవరకు మనకు తెలియదు. ఇంగ్లీష్ మీడియం వద్దని ఎవరు అనరు, దానిని ఒక భూతంగా చూపించి అందరికీ వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నారు అనేది ఒక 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 ఫేక్ ప్రాపగాండా ఒకటి జగన్మోహన్ రెడ్డి చేస్తే కంచా ఎల్లయ్య గారు లాంటి వాళ్ళు కూడా దాన్ని ప్రచారం చేస్తున్నారు. ఇంగ్లీష్ టీచింగ్ వద్దని కానీ ఇంగ్లీష్ నేర్పించవచ్చు వద్దు అని చెప్పి కానీ ఎవ్వరూ అనలేదు. ఇంగ్లీష్ మీడియం అనేది ప్రాబ్లమాటిక్, దానికి చాలా ఏర్పాట్లు ఉండాలి ఒకటి. రెండవది, ఇంగ్లీష్ మీడియంలో చదివినంత మాత్రానే ఇంగ్లీష్ వస్తుంది, దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనేటువంటి అధ్యయనం ఎక్కడా లేదు. నిజానికి పిల్లలు మాతృభాషలో ఐదో తరగతి వరకు చదువుకొని ఆ తర్వాత నుంచి ఇంగ్లీష్ మీడియంలోకి వెళితే మెరుగైన ఫలితాలు ఉంటాయి అని చెప్పి అనేక అధ్యయనాలు చెప్పినాయి గతంలో. ఇది ఇప్పటి కొత్త విషయం ఏమీ కాదు. ఈ ఐక్యరాజ్య సమితి దగ్గర నుంచి అనేక అనేక అంతర్జాతీయ సంస్థలు దీని మీద స్టడీ చేసినాయి. ప్లస్ అంతర్జాతీయంగా కూడా అనేక దేశాల్లో ఈ అనుభవం ఉంది. అందువల్లనే చాలా దేశాల్లో వాళ్ళ సొంత మాతృభాషలోనే మొత్తం పెట్టుకున్నారు వాళ్ళు. మనం స్కూల్ కనీసం ప్రైమరీ ఎడ్యుకేషన్ అన్నా తెలుగులో ఉండాలి అని చెప్తున్నాం. కానీ చాలా దేశాల్లో China, Japan, all European countries, France, Germany, Sweden, Denmark ఇవన్నీ చాలా అభివృద్ధి చెందిన దేశాలండి. ఫస్ట్ వరల్డ్ కంట్రీస్ ఇవి. వాళ్ళందరికీ ఇంగ్లీష్ బ్రహ్మాండంగా వచ్చు. అక్కడ ఎక్కడ ఇంగ్లీష్ మీడియం లేదు. అక్కడ పీజీ వరకు ఈవెన్ ప్రొఫెషనల్ కోర్సెస్ అంటే మెడిసిన్, ఇంజనీరింగ్ ఇట్లాంటివి కూడా వాళ్ళ భాషలోనే ఉన్నాయి. సో ఇది ఒక చర్చ. అయితే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం పెట్టగానే ఏదో అద్భుతమైన ఫలితాలు వచ్చేస్తాయని చెప్పి అన్నట్టుగా వీళ్ళు ఒక ప్రొజెక్షన్ ఇచ్చారు. దానివల్ల కూడా ఏమీ పెద్ద బెనిఫిట్ పొందినట్టుగా ఇంతవరకు అయితే తెలియదు. సరే, దానికి టైం పట్టవచ్చు, కొన్ని సంవత్సరాలు పడితే కానీ అధ్యయనాలు చేస్తే కానీ తెలియదు.
ఇక్కడ ఒక పాయింట్, నేను ఒక ఎనక్డోటల్ ఇన్సిడెంట్ ఒకటి చెప్తానండి. అదేంటంటే ఆ మధ్య కంచ ఐలయ్య గారు లాగానే రఘుబాబు అని చెప్పి ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు, గిరిబాబు గారి కొడుకు, కమెడియన్. అతను సాక్షికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో ఏం రాశారంటే, రావినూతల గ్రామం, ప్రకాశం జిల్లా ఆయనది, అక్కడ అద్భుతంగా మా స్కూల్ మారిపోయింది, అసలు అంతా ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ పెట్టారు, అసలు ఇప్పుడు గ్రామం ఎంతో బ్రహ్మాండంగా ఉంది, దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు బ్రహ్మాండమైన మార్పులు చేశారు, అసలు మామూలు మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ సినిమా స్టైల్లో పొగిడాడు ఆయన. దాని మీద ఒక మాస్టర్ గారు, కృష్ణయ్య గారు ఆయన పేరు, ఆయన ఎక్కడో వాట్సాప్లోనో ఎక్కడో ఎక్కడో రాసుకున్నట్టున్నారు. అది కొంచెం సోషల్ మీడియాలో అక్కడ వచ్చింది, చూశాను నేను. చూసిన తర్వాత ఆయనకు ఫోన్ కూడా చేశాను నేను, విషయం కనుక్కోవడానికి కరెక్టేనా కాదా అని. ఆయన కన్ఫర్మ్ చేశారు. ఆ కృష్ణయ్య గారు retired head master from Ravinuthala high school అండి. ఏమిటి విషయం ఆయన రాసింది? రఘుబాబు గారు ఇచ్చిన ఇంటర్వ్యూని చూసి దానికి స్పందనగా ఆయన రాశారు. అదేంటంటే, అయ్యా రఘుబాబు గారు ఏదో ఇప్పుడు బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు, ఇప్పుడు కాదు గతంలో యాక్చువల్గా బ్రహ్మాండంగా ఉంది. నేను తొంభై ఆరు నుంచి తొమ్మిదేళ్ల పాటు రావినూతల గ్రామంలో ఆ స్కూల్లో పనిచేశాను ఫిజిక్స్ టీచర్గా. ఆ తర్వాత హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యారు ఆయన. నేను పనిచేసినప్పటికే ఆ స్కూలు చాలా పీక్లో ఉంది, ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. అందులో చదువుకున్న వాళ్ళు ఆల్రెడీ ఒక తరం విదేశాలకు వెళ్ళారు చాలామంది, ఇంకా చాలామంది దేశంలో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. వాళ్ళందరూ డబ్బులు సంపా సంపాదించి ఆ పంపించడం వల్ల ఆ గ్రామంలో చాలామంది మరి డబుల్ స్టోరీడ్ బిల్డింగ్స్ కట్టుకున్నారు. ఆర్థికంగా అందరూ ఎంతో కొంత స్థిరపడ్డారు. దానివల్ల ఆ తర్వాత తరం నేను వెళ్ళేసరికే తల్లిదండ్రులందరూ కూడా బాగా చదివించాలి పిల్లల్ని అనేటువంటి పట్టుదల, ఆ తపన వాళ్ళల్లో ఉండింది. వాళ్ళు ప్రతిరోజు స్కూల్లో ఏం జరుగుతుంది ఏమిటని చూస్తూ ఉండేవాళ్ళు. దానికి తోడు హై స్కూల్లో కూడా టీచర్లు అందరూ కూడా పోటాపోటీగా చెప్పేవాళ్ళు. మంచి మంచి ర్యాంకులు వచ్చేవి స్టూడెంట్స్కి. ప్రతి వాళ్ళు కూడా ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళు చాలా ఉన్నత చదువులు చదువుకున్నారు అని చెప్పి కొంతమంది పేర్లు అవి ఇచ్చాడు ఈ గ్రామం నుంచి. అసలు ఆనాడే ఎంతోమంది అమెరికాకి, ఆస్ట్రేలియాకి, ఇంగ్లాండ్కి, ఇంకా అనేక విదేశాలకు వెళ్ళి పనిచేశారు. దేశంలో కూడా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. దానికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఆయన చెప్పింది ఏమిటంటే, సో ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది కదా, అప్పుడు బ్రహ్మాండంగా ఉంది అనేది.